హాయ్ అందరికి, welcome to my channel Life with Padma. నిన్న Dmart పోయినాం కదా, స్నాక్స్ తీసుకుందాం మమ్మీ అని తీసుకుపోయారు మా పిల్లలు. స్నాక్స్ తక్కువనే, వేరే సామాన్లు అన్నీ ఎక్కువ. ఏమేమి తీసుకొచ్చినామో చూద్దురండి. ఇగో ఏమేమి తెచ్చినామో చూద్దాం రండి, ఒక్కొక్కటి చూపిస్తాను చూడండి. ఇక్కడికి వచ్చే వరకు స్నాక్స్ అన్నారు కదా, ఇగో కుర్కురే ప్యాకెట్స్, పెద్ద చిప్స్, ముంగ్ దాల్, ఫ్రై చేసిన శనగలు, ఇవి చాలా టేస్టీగా ఉంటాయండి. నేను ప్రతిసారి తీసుకొస్తాం. ఇంకా ఇక్కడ చాక్లెట్స్, మంచి చాక్లెట్స్, ఈ స్నీకర్స్ అయితే నా కోసం నేనే తీసుకొస్తాను ప్రతిసారి పోయినప్పుడు, చాలా టేస్టీగా ఉంటాయి. ఇంకా ఇక్కడ నువ్వులు ఉండలు, ఇవి కంపల్సరీ తీసుకొస్తాం ప్రతిసారి పోయినప్పుడల్లా. ఇవి బెల్లం పట్టీలు, ఇవి ఒక రెండు ప్యాకెట్స్ తీసుకొని వచ్చినాము. ఇవి నువ్వులు ఉండలే. ఇంకా వీడి వరకే స్నాక్స్. ఇంకా చూడండి, ఈపీ పెద్ద ప్యాకెట్ తీసుకొని వచ్చాను. వాటితో పాటు ఇది చేద్దామని ఇవి డ్రై ఫ్రూట్ లడ్డు చేయడానికి కావాల్సిన కొన్ని ఉన్నాయి ఇంట్లో ఆల్రెడీ. డ్రై ఫ్రూట్స్ కొన్ని తీసుకొని వచ్చినాను. మిక్స్డ్ డ్రై ఫ్రూట్స్ ఉన్నాయి కొన్ని, ప్యాకెట్ ఒక చిన్న ప్యాకెట్ తీసుకొచ్చిన. ఇక్కడ చూడండి, జీడిపప్పు పెద్ద ప్యాకెట్, పిస్తా ఒక పెద్ద ప్యాకెట్ తీసుకొచ్చిన, మకానా పెద్ద ప్యాకెట్, డేట్స్, బాదాము, ఇంకా వేరే పప్పులన్నీ ఇంట్లో ఉన్నాయి. వీటన్నిటితోని చాలా రోజులు అవుతుంది డ్రై ఫ్రూట్ లడ్డు చేద్దామని ఇవి తీసుకొచ్చినాను. ఇంకా పప్పు చేసినప్పుడు కంపల్సరీగా అప్పడాలు వడియాలు ఉండాలి కాబట్టి ఇవి అప్పడాలు ప్యాకెట్స్, చిన్న చిన్న అప్పడాలు. ఇంకా వాటితో పాటు మినపప్పడాల ప్యాకెట్స్ కూడా ఒక రెండు పట్టుకొచ్చిన. ఇంకా నవ్వోత్, చిన్న సైజు నవ్వోత్ ప్యాకెట్. ఎండాకాలం కాబట్టి చలువ కంపల్సరీగా అందరి ఇళ్ళల్లో ఉండాల్సింది ఇది. పెద్దది ఉంది ఆల్రెడీ, అందుకని చిన్నది తీసుకొని వచ్చినాము.
మా పిల్లలు ఈ రెండు చిన్నయే తీసుకున్నారు పాప్కార్న్. తీసుకుంటే ఈ మాత్రం ఏం సరిపోతాయని రెండు రెండు పెద్ద ప్యాకెట్ తీసుకొచ్చిన, బాగుంటాయి. అందుకే అది చూడండి. ఇంకా రాజ్మా ప్యాకెట్ చాలా రోజులు అవుతుంది అని ఇది ఒకటి తీసుకొని వచ్చిన. ఇంకా అటుకులు, దొడ్డు అటుకులు, అటుకుల మిక్చర్ చేద్దామని అటుకుల మిక్చరు, ఇంకా ఆనియన్ సమోసా కూడా చేయొచ్చు అన్నట్టు ఈ పెద్ద అటుకుల ప్యాకెట్ తీసుకొని వచ్చిన. ఇవి చిన్న సగ్గు బియ్యం ఎందుకోసం తీసుకొచ్చిన అంటే సగ్గు బియ్యం వడియాలు చేద్దామని ఇగో చిన్న సగ్గు బియ్యం ప్యాకెట్ తీసుకొని వచ్చినాను. ఇంకా టీ పొడి తాజ్మహల్, కంపల్సరీగా తాజ్మహల్ టీ అయితే నేను తాగుతా, నేను వేరే అయితే తాగినట్టు కూడా ఉండదు కాబట్టి తాజ్మహల్ టీ పొడి. ఇంకా బెల్లం, ఇది బెల్లం ప్రతిసారి తీసుకొని వస్తున్నాం కానీ ఆర్గానిక్ బెల్లం ఉండట్లేదని ఆర్గానిక్ బెల్లం అని ఈ బెల్లం డబ్బా పట్టుకొని వచ్చిన. ఇంకా ఇగో ఎర్రపప్పు, ఇది పెసరపప్పు, సాల్ట్, చింతపండు. చింతపండు ఎప్పుడు ఇంటిదే ఉంటుండే కానీ ఈసారి లేదు, అందుకని కంపల్సరీగా కొనాల్సి వస్తుంది. Dmart తెచ్చింది బాగుంది, జర నలభై తొందరగా బ్లాక్ కావట్లేదని ఇది ఈ ప్యాకెట్ తీసుకొని వచ్చిన. ఇంకా మసాలాలు, అన్నం మసాలా వాటిలో ఇవి రెండు లేవని ఇవి రెండు తీసుకొని వచ్చాను. ఇలాచి, ఇవి స్టార్ స్టార్ ఇవి రెండు. ఇంకా ఇది సాస్ ఉన్నట్టుంది, పిజ్జా సాసా ఏంటో ఇది తీసుకొని వచ్చిన. ఇంకా ఇక మా పాప ఇగో ఈ డబ్బా తీసుకుంది, బాక్స్ దేనికోసం వాడుతుందో ఏంటో కానీ. ఇంకా ఇక్కడ సమ్మర్ వస్తుంది కదా ఆడుకోవచ్చు అని మా వాళ్ళు ఇక్కడ సైడ్ కైలాస పటం ఉన్నది, వెనక సైడ్కు లూడో గేమ్ ఉంది, ఆటలు ఆడొచ్చు అన్నట్టు అక్కచెల్లెలు నలుగురు కూర్చొని తీసుకొని వచ్చింది చూడండి. ఇంకా ఇగో ఇవి తక్కువ రేటు ఉన్నాయండి అని పట్టుకొని వచ్చింది చూడండి మా పాప. ట్వంటీ ఫైవ్ రూపీస్కే ఒక మగ్గు, చాలా బాగున్నాయి, మంచిగా గట్టిగా ఉన్నాయి, మళ్ళా మంచి నైలాన్తోనే ఉన్నాయి, అందుకని తీసుకొని వచ్చింది. ఇక్కడ చెప్పులు తీసుకున్నాము మా అమ్మాయి నేను. ఆమె రెండు జతలు నేను రెండు జతలు తీసుకున్నాము. ఒకటి ఆల్రెడీ ఈరోజు వేసుకొని వెళ్ళింది మా అమ్మాయి, అందుకే మూడే జతలు ఉన్నాయి ఇక్కడ. ఇవి చూడండి ఎంత క్యూట్ క్యూట్ ఉన్నాయో. మంచి మా ఆరాధ్య కోసం, మా మేనకోడలు మా తమ్ముని వాళ్ళ కూతురు కోసం తీసుకున్నాం. ఎంత బాగున్నాయి చూడండి ఒకసారి.
ఇంకా ఇంకో ఈనో ప్యాకెట్, ఇంకా చిన్న బెడ్ ల్యాంప్, బెడ్ లైట్ ఒకటి చిన్నది. ఇంకొచ్చేసి రెండు డోర్ కర్టెన్స్ తీసుకున్నాము. ఇంకా ఇవి ఏమంటారు టాప్స్ నాకు బాగా అనిపించినాయి, అందుకని ఇగో నేనే నేను వీళ్ళ కోసం అని ఇగో ఈ టాప్ బాగుంది, ఇది తీసుకున్నాను. ఇంకా ఇగో ఇది ఇది బాగుంది అన్నట్టు ఇది రెండు. ఇక్కడ ఈ మూడు టాప్స్ తీసుకున్నా నేను. మా వాళ్ళు మొత్తం వెతికి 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 ఇగో ఈ ఒక్క టాప్ పట్టుకొని వచ్చారు చూడండి, ఇద్దరు కలిసి. ఇవే మేము తీసుకొని వచ్చిన మొత్తం సామాన్లు. ఏదేమైనా Dmart పోతే మాత్రం మనం వెయ్యి రూపాయల ఖర్చు అని అనుకుని పోతాం, వాడికి పోయే వరకు పదివేలు బిల్ అవుతుంది. నాకు మాకొకరికి అట్లా అవుతుందా, మీ అందరు కూడా అట్లనే అవుతుందా? కామెంట్ చేయండి.